Hi friends, welcome to Swayam Vihari channel. నేను మీ గురేష్. నేను ఈరోజు HAL Aerospace Museumకి వచ్చున్నాను. ఇది బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ప్రాంగణంలో ఉన్న భారతదేశంలోని మొట్టమొదటి Aerospace Museum. ఇక్కడ వివిధ విమానాలు, హెలికాప్టర్లు, ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్ మోడళ్లు, మాక్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ టవర్ ఇలాంటి భారతీయ విమానయాన చరిత్ర ప్రదర్శనలన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది రెండు వేల ఒకటిలో స్థాపించబడిన ఈ museum HAL heritage centre మరియు ఏరోస్పేస్ మ్యూజియంలో భాగంగా ఉంది. నేనైతే మారతహళ్లిలోనే ఉంటున్నాను, సో నడిచే వచ్చేసాను. మీరు వేరే స్టేట్స్ నుంచి వస్తున్నట్లయితే ఈ ఏరోస్పేస్ మ్యూజియంకి ఎలా చేరుకోవాలనే ఇన్ఫర్మేషన్ వీడియో ఎండింగ్లో చెప్తాను. సో వీడియో కట్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఎవరైనా వీడియోస్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో please like and subscribe my channel. ఈ ఏరోస్పేస్ మ్యూజియంకి సెవెంటీ రూపీస్ ఎంట్రీ ఫీజుగా చా చార్జ్ చేస్తున్నారు. చుట్టూ పచ్చని కొబ్బరి చెట్లు, ఎదురుగా పచ్చని గార్డెన్తో museum ఎంతో ఆకర్షణీయంగా ఉంది. గార్డెన్లో వాల్చంద్ హీరాచంద్ దోషి గారిది స్టాచ్యూ ఉంటుంది. ఇతను ప్రముఖ భారత పారిశ్రామికవేత్త. ఇతనే మన దేశంలోని మొదటి ఎయిర్ క్రాఫ్ట్స్ని తయారు చేసే ఫ్యాక్టరీస్ని స్థాపించారు. దానితో పాటుగా ఫస్ట్ కార్ ఫ్యాక్టరీని, బిల్డింగ్స్ని కన్స్ట్రక్షన్ చేసే కంపెనీస్ని, షుగర్ కేన్ ఫ్యాక్టరీస్ని, వివిధ రకాల బిజినెస్ని స్థాపించారు. ఇక మనం లేట్ చేయకుండా అవుట్ సైడ్ ఎయిర్ క్రాఫ్ట్ గ్యాలరీని చూసేద్దాం. ఇది మారుత్ ఎయిర్ క్రాఫ్ట్. దీన్ని ఇండియన్ జెట్ ఫైటర్ అండ్ బాంబర్గా వినియోగించారు. దీన్ని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వారు మ్యానుఫ్యాక్చర్ చేశారు. ఇది twin seat twin engine trainer. Maximum speed వెయ్యి నూట పన్నెండు కిలోమీటర్లు పర్ హవర్. ఫ్యూయల్ కెపాసిటీ నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు లీటర్లు. దీని ఫస్ట్ ఫ్లైట్ని జూన్ పంతొమ్మిది వందల అరవై ఒకటిన లాంచ్ చేశారు. ఇది MiG twenty one aircraft. దీనిని ఫైటర్ అండ్ బాంబర్గా యూజ్ చేస్తున్నారు. దీని మ్యాక్సిమం స్పీడ్ రెండు వేల నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు పర్ హవర్. దీనితో ఆరు వందల నలభై నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న టార్గెట్స్ని ఈజీగా కూల్చేయొచ్చు. ఇది హిందుస్థాన్ జెట్ ట్రైనర్. దీన్ని పైలట్స్కి అండర్ గ్రాడ్యుయేట్ పైలట్ ట్రైనింగ్ ఇచ్చేందుకు యూజ్ చేస్తున్నారు.
ఇది లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్. దీనిని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఏడిఏ వారు డెవలప్ చేశారు. ఇది సింగిల్ సీట్ సింగిల్ ఇంజన్. దీనిని మిలిటరీలో ఎగిరే శత్రు యుద్ధ విమానాలను పట్టుకోవడానికి, ఎనిమీ ఎక్విప్మెంట్ని డెస్ట్రాయ్ చేయడానికి యూజ్ చేస్తున్నారు. ఇది లక్ష్య పైలట్లెస్ టార్గెట్ ఎయిర్క్రాఫ్ట్. దీనిని రిమోట్తో ఆపరేట్ చేస్తారు. దీని మ్యాక్సిమం స్పీడు ఎనిమిది వందల అరవై నాలుగు కిలోమీటర్లు పర్ హవర్. దీని రేంజ్ నూట యాభై కిలోమీటర్లు. దీని పేరు Ajit, single seat air combat aircraft. దీన్ని షార్ట్ రేంజ్ నూట డెబ్బై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండే టార్గెట్స్ని షూట్ చేయడానికి యూజ్ చేస్తారు. ఇది గ్రౌండ్కి అటాచ్ చేసి ఉన్న ఫైటర్. ఇలాంటివి ఎనభై ఫైటర్ జెట్స్ని తయారు చేసింది H A L Hindustan Aeronautics Limited. Canberra Indian aircraft multirole aircraft Indian air ఫోర్స్లో bomber గాను ట్రైనర్ గాను యూజ్ చేస్తారు. దీని మ్యాక్సిమం రేంజ్ ఐదు వేల నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు. దీని మ్యాక్సిమం స్పీడ్ ఎనిమిది వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు. ఇక్కడ హెర్బల్ గార్డెన్, ఆర్చిడేరియం ఉన్నాయి, చూసొద్దాము. ఇది Sea King M K forty two Indian నేవీలో use చేస్తున్నారు. ఇది మిలిటరీ హెలికాప్టర్. దీనితో రెండు వేల ఏడు వందల ఇరవై కేజీల వరకు ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. ఇది H P T thirty two aircraft. దీని మ్యాక్సిమం స్పీడు రెండు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల పర్ హవర్. దీనిని పైలట్లకు శిక్షణ ఇవ్వడానికి ఉపయోగిస్తున్నారు. ఇది పక్క పక్కనే ఇద్దరు పైలట్స్ కూర్చోగలిగిన రెండు సీట్లను కలిగి ఉంది. ఇది MiG twenty one M fighter aircraft. దీని మ్యాక్సిమం స్పీడు రెండు వేల నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు పర్ హవర్. ఫ్రెండ్స్, ఇదే ఆర్చిడేరియం. అంటే పూల మొక్కలను కల్టివేషన్ చేసేదాన్ని ఆర్చిడేరియం అంటారు. ఇది క్లోజ్లో ఉంది. ఇది హెర్బల్ గార్డెన్. ఇక్కడ సర్పగంధ, అశ్వగంధ, తులసి, అలోవెరా లాంటి ఔషధ మొక్కలను పెంచుతున్నారు. ఇదే కంట్రోల్ టవర్ ఫర్ ఎయిర్క్రాఫ్ట్స్. ఎయిర్పోర్ట్లో ఎయిర్ క్రాఫ్ట్స్ ల్యాండ్ అయ్యేటప్పుడు ఇన్స్ట్రక్షన్స్ దీని ద్వారానే ఇస్తారు.
దీని పేరు ధ్రువ అడ్వాన్స్డ్ లైట్ హెలికాప్టర్. ఇది ట్విన్ ఇంజన్స్ కలిగి ఉన్న హెలికాప్టర్. దీని పేరు డవ్. ఇది ప్యాసింజర్ ఎయిర్క్రాఫ్ట్. ప్రమాదాలు జరిగినప్పుడు అంబులెన్స్ డ్యూటీస్లో వినియోగిస్తూ ఉంటారు. ఇది హన్సా టూ సీటర్ లా లో వింగ్ ఎయిర్క్రాఫ్ట్. దీనికి రెక్కలు డౌన్లో ఉంటాయి. ఇది డే నైట్ ఫ్లయింగ్ కెపాసిటీ కలిగి ఉన్న ఎయిర్క్రాఫ్ట్. ఇది హిందుస్థాన్ ట్రైనర్. పైలట్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి యూస్ చేస్తున్నారు. దీనికి కూడా రెక్కలు డౌన్లో ఉంటాయి. ఇది సింగిల్ ఇంజన్ కలిగి ఉన్న ఎయిర్క్రాఫ్ట్. ఇది కిరణ్. మ్యాక్సిమం స్పీడ్ ఆరు వందల తొంభై ఐదు కిలోమీటర్లు, రేంజ్ వెయ్యిన్ని డెబ్బై ఏడు కిలోమీటర్లు. ఇక్కడ చిన్నపాటి హోటల్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి రైస్ ఐటమ్స్ లేవు, దోశ మాత్రమే సప్లై చేస్తున్నారు. మరియు స్నాక్స్ కూడా అవైలబుల్లో ఉంటున్నాయి. ఇదే ఫుల్ సైజ్ హీట్ షీల్డ్. దీనిలోనే శాటిలైట్ని పెట్టి పంపిస్తారు. ఇది శాటిలైట్ని హై టెంపరేచర్ నుంచి రక్షిస్తుంది. ఇక ఇండోర్ గ్యాలరీని చూద్దాము. ఇక్కడ అంతగా చెప్పుకునేందుకు అంతగా ఏమి లేవు, సో జస్ట్ చూసేద్దాం.
ఫ్రెండ్స్, మనం వెళ్తున్న ఈ aerospace museum H A L old airport రోడ్లో మారతహళ్లి పోలీస్ స్టేషన్కి పక్కనే ఉంటుంది. మీరు వేరే స్టేట్స్ నుంచి వస్తున్నట్లయితే బెంగళూరులోని కేఆర్పురం రైల్వే స్టేషన్ దీనికి దగ్గరగా ఉంటుంది. ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మీరు రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ నంబర్ బస్సు ఎక్కి మారతహళ్లి బ్రిడ్జ్ దగ్గర దిగి అక్కడి నుంచి కేబిఎస్ వన్ ఎల్ బస్సు ఎక్కి హెచ్ఏఎల్ కళ్యాణ మండప బస్ స్టాండ్లో దిగండి. తర్వాత రెండు వందల యాభై మీటర్ల డిస్టెన్స్లో రోడ్డు పక్కనే ఈ Museum ఉంటుంది. Please like and subscribe my channel. Thank you.